జనులందరికీ, గనులకు, సజీవుడైన దేవుని సేవకులందరికీ ప్రభుపేట వందనాలు. అదేవిధంగా ఈ యొక్క ఆత్మీయులందరూ కూడా కలిసి, సేవకులందరూ కలిసి ఆయనను స్తుతించి మహింపరిచే ఈ ఏర్పాటును చేసిన తిమోతి గారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మీ అందరి కనుల ముందు నిలబడే అవకాశం దేవుడు ఇచ్చాడు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ బంజరు ప్రాంతానికి దేవుడు మమ్మల్ని వెళ్ళమని చెప్పినప్పుడు నేను ఇక్కడే, నా పేరు జేమ్స్ అండి, ఈ బంజరు ప్రాంతంలోని వి బంజరులోనే ఎంప్లాయీస్ కాలనీలో పరిచర్య ప్రారంభించాం. వచ్చిన కొత్తలో దైవజనులు కానీ ఇక్కడ ఎవరు మాకు పరిచయం లేదు, దేవుడు చూపించాడు, వచ్చాం. రూమ్ రెంట్కి తీసుకొని ఇక నడుపుతూ ఉన్నాం. ప్రార్థన పెట్టే అవకాశం కూడా లేదు. ఈ ఊరు యొక్క మీద అవగాహన, ఈ ఊరు మీద అవగాహన కూడా లేనప్పుడు ఇలాగే సేవకుల మీటింగ్లు ఆ సమయాల్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు తిమోతి గారి పేరు ఒకటే వినబడింది నాకు. ఈ ప్రాంతంలో సేవకుల విషయంలో వచ్చేసరికి తిమోతి గారి పేరు నాకు వినబడింది, కానీ ఎవరో తెలియదు. అంటే ఆ ప్రాంతంలో ఉంటున్నప్పుడు మనం తెలుసుకోవాలని ఆశ ఉంటుంది కదా, ఎంతమంది దైవజనులు ఉన్నారు, ఎవరు ఏ ఏరియాలో ఉన్నారు. నా బాధ ఏంటంటే ఎవరన్నా ఉన్నకెళ్ళి బాగూడదని, అందుకని ఎవరున్నారు ఎట్టున్నారు అనేది కొంచెం ఎవరిని అడిగినప్పుడు ఎక్కడుంది అక్కడ ఉందంటే ఎవరు లేనికెళ్ళి వెళ్ళే. దేవునికి స్తోత్రం. అందుకని తిమోతి గారి పేరు వినపడింది, అయితే ఎవరో తెలియదు. అని కృపాకర్ అన్న మీటింగ్స్, కొన్ని సేవకుల మీటింగ్స్ పెడుతున్నప్పుడు అన్న అక్కడ చూడటం, పరిచయం అవటం, తర్వాత చిన్నగా మాట్లాడటం ప్రారంభం చేశాం. ప్రారంభం చేసిన ఆ దినాల్లో నన్ను చాలా ధైర్యపరిచారు. ఒక ప్రాంతానికి సేవకు వచ్చినప్పుడు ఆ ప్రాంత పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియనప్పుడు ఒకళ్ళ ద్వారా తెలుసుకోవటం కదా. అలాగనే దైవజనులు కూడా నాకు ఈ ప్రాంతం పరిస్థితి, ఇక్కడ ఎలా ఉంటారు, ఇక్కడ పరిచర్య ఎలా చేయొచ్చు అని ధైర్యం చెప్పారు. ఒక రకంగా కొంచెం వ్యతిరేకతలు ఉన్నప్పటికీ ఏం కాదు బ్రదర్, మీరు ధైర్యంగా ఉండండి, దేవుడు పిలిచాడు కదా, దేవుడు మీకు చెప్పాడు కదా, ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు అని నన్ను ధైర్యపరిచిన మొట్టమొదటి వ్యక్తి తిమోతి అన్న. కాబట్టి ఇక్కడ ఎవరు తెలియదు, అలాంటి సమయంలో నన్ను చాలా ధైర్యపరిచారు. తర్వాత ఇలాంటి మీటింగ్స్ ఏమైనా ఉంటే నాకు ఇన్ఫామ్ చేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా యూట్యూబ్లో కూడా నేను కొంత ఫాలో అవుతూ చాలా విషయాలు ఆయన గారు చెప్పిన దాని విషయంలో నేను నేర్చుకున్నాను. ఇక మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అన్నలో నేను చూసింది ఏంటంటే, ఈ కాలంలో అందరూ మందిరాలు సంఘాలు కడుతూ వాళ్ళతో కొంచెం గడుపుతూ అక్కడే ఉంటున్న ఈ సమయంలో సువార్తకి ద్వారాలు మూయబడిన సమయంలో కూడా సువార్తను చేసిన సమర్థుడు తిమోతన్న.
హల్లెలూయా.
ఎలా అంటే వెళ్ళని ప్రదేశాలకు సైతము అన్ని సౌకర్యాలుండి, డబ్బులుండి, వాహనాలుండి, సపోర్ట్ ఉండి, అనేకులు చేయలేని, అనేకులు వెళ్ళలేని మారుమూల ప్రాంతాలకు సైతము వెళ్ళి సువార్తను అందించిన గొప్ప దైవజనుడు. ఈ కాలంలో నేనంటాను గొప్ప సువార్థికుడుగా నేను గుర్తించాను. దేవునికి స్తోత్రం. చాలా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి, అది మా దైవజనులు జాన్ వెస్లీ గారు మొదట్లో చేసేవారు ఆ పరిచర్య ట్రైబల్స్ మధ్యలో. అది మేము కూడా నెలకు ఒకసారి కంపల్సరిగా ఆ భద్రాచలం అడవుల్లో వెళ్ళి వాళ్ళకి బట్టలు బియ్యం ఇవ్వటం దైవజనులు నేర్పారు మాకు. మేము అది చేస్తూ ఉండేవాళ్ళు. అది అన్నలో చూశాను నేను. చాలా వెళ్ళలేని పరిస్థితుల్లోకి ఆ అడవుల్లో వాళ్ళ జీవన విధానం నేను వెళ్ళే కాబట్టి నాకు తెలుసు. కాబట్టి అలాంటి కఠినమైన పరిస్థితులు కావచ్చు, ఇంకా మన మధ్యలో కావచ్చు, కరపత్రాల పరిచర్య కానీ, సువార్త పరిచర్య కానీ, ఇంకా అనేక సంఘాలను ఏర్పాటు చేస్తూ ఎంతో ప్రయాసపడుతున్న దైవజనులు ఈ ప్రాంతంలో అందరితో పాటు ఆ దైవజనులు కూడా చాలా గొప్ప పరిచర్యను దేవుడు వారి ద్వారా జరిగిస్తున్నారు. ఇంకా తమ పరిచర్యను దేవుడు అభివృద్ధి చేయునుగాక. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా అలాగున గొప్పగా వాడుకున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు కూడా నేను అంటాను, ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రతి సంఘము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వలె మార్పు చెందినగాక. అలా చెందాలి అంటే అంటే చెప్ప వచ్చో లేదో కానీ అలా వాళ్ళు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కావాలి అంటే మనం అగ్ని అయి ఉండాలి. ఎందుకంటే మనలోంచి వెళ్ళాలి కదా. ఆ అగ్ని అయి మనం ఉండాలి అంటే అగ్ని అయి ఉన్న దేవునితో సహవాసం చేయాలి. కాబట్టి ఆ సహవాసాన్ని దైవజనులందరూ కలిగి ఉంటున్నారు. అలాగనే కొనసాగాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాను. మనందరి పరిచర్యలు ఇంకను అన్న పరిచర్యతో పాటు మన అందరి కూడా దేవుడు దీవించి బలపరచునుగాక. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడైన గొప్ప దేవ.